Hello అండి, welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేనే వీడియో పెట్టిన నోటిఫికేషన్ తప్పకుండా నోటిఫికేషన్ వస్తుందండి. బెండకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, గార్లిక్, ధనియాలు, ఎండుమిరపకాయలు పది తీసుకున్నానండి. అన్నీ half table spoon, one table spoon తీసుకొని బెండకాయ పీసెస్, టమాటా ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను వీడియోలో చూపించిన అన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో పెట్టుకోవాలండి. తర్వాత బెండకాయ పీసెస్, అలాగే టమాటా పీసెస్, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో కొంచెం చింతపండు, అలాగే కళ్ళుప్పుని యాడ్ చేసుకోవాలి. చక్కగా మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఒక ప్యా మళ్ళీ అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పప్పు దినుసులు పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని చక్కగా పచ్చడిని పోపు పెట్టుకోవాలండి. తాలింపు పెట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి బెండకాయ పచ్చడి. ఇలా ట్రై చేయండి. వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. బెండకాయ ఇష్టపడని వాళ్ళకి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి బెండకాయ పచ్చడి. వేడివేడి అన్నంలోకి చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోమాకండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేస్తారని ఆశపడుచున్నాను. Thank you for watching. Take care. See next video.